చంచలమ్మ ఊర్లో ఉన్న వాళ్ళకి, విజయమ్మ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కబడ్డీ పోటీలు అయితే మొదలు పెడుతూ ఉంటారు. ఇంతలో అందరూ సిద్ధం కండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూరా టీం అయితే సిద్ధంగా నించుంటూ ఉంటుంది. ఇంతలో విజయమ్మ టీం వాళ్ళు కూడా అక్కడ సిద్ధంగా నించుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పోటీల్లో ఎవరు గెలుస్తారో చూడాలి, చాలా ఉత్కంఠంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో విజయమ్మ, చంచలమ్మ వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఊర్లో ఉన్న జనం మొత్తం జై జైలు కొడుతూ ఉంటారు. ఇంతలో టాస్ వేస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఆ టాస్లో చంచలమ్మ గెలవటంతో సింధూర అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇందులో ఎలాగైనా సరే గెలిచేది మేమే అని చెప్పేసి అయితే సింధూర అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విజయమ్మకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో కబడ్డీ పోటీలు మొదలు పెడుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న విజయమ్మ, ఈ పోటీనే కాకుండా మనం ఇంకో పందెం పెట్టుకుందాం చంచలమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏంటి ఆ పోటీ చెప్పు అని చెప్పేసి అయితే విజయమ్మని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విజయమ్మ అయితే ఈ కబడ్డీ పోటీల్లో నేను మాత్రం గెలిస్తే నీకు ఏది కావాలంటే అదే ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం నువ్వు ఓడిపోతే మాత్రం సింధూరాని ఈ జన్మలో చూడకూడదు, అలాగే తనతో మాట్లాడకూడదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, సరే ఎలాగైనా సరే నా కోడలు గెలిపించి చూపిస్తుంది, సరే నీ పందానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అయితే చాలా ఉత్కంఠంగా జరుపుతూ ఉంటుంది. అది చూడగానే ఊర్లో ఉన్న జనాలు మొత్తం అయితే జైజేలు కొడుతూ ఉంటారు. ఇంతలో సింధూర కబడ్డీకి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే సింధూర గెలవాలి అని చెప్పేసి అయితే దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. ఇంతలో సింధూర అక్కడ ఉన్న వాళ్ళందరూ పట్టుకోవటంతో ఒక్కసారిగా చంచలమ్మ షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ సింధూర గెలుస్తుందో లేదో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది.